Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. కాబట్టి ఎవడు ఈ లోకంలో స్నేహము చేయగోరునో ఈ లోకముతో వాడు దేవునికి శత్రువగును. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఈ లోకంతో స్నేహము దేవునితో వైరము అని వాక్యం చెప్తా ఉంది. కానీ చాలామంది క్రైస్తవులు నేడు మనం గమనిస్తే దేవునితో కాకుండా లోకంతో స్నేహం కలిగి ఉంటున్నారు. ఇది ఎంతో విచారించదగిన విషయం. మరి వింటున్న సహోదరుడా, ప్రియ సహోదరి, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ స్నేహం ఈరోజు ఎవరిలో ఉంది? ఎవరితో నీ స్నేహం ఉంది? నీ స్నేహం ఎంతసేపు కూడా మరి మనుషులతోనేనా? దేవునితో సహవాసం కలిగి ఉన్నావా? నీ ప్రభుతో నీ స్నేహం నీకు మేలు చేస్తుందని నీకు తెలుసా? ఈ లోక స్నేహం నీ దేవునితో వైరమని నువ్వు గుర్తిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. ఈ లోక స్నేహం నీకెన్నటికీ కూడా క్షేమం కాదు. ఎందుకంటే మనుషులతో నీ స్నేహం ఖచ్చితంగా నీకు అవమానం తెస్తుంది. ఎవరినైతే నీవు నిజ స్నేహితులని నమ్మి నీ వ్యక్తిగత విషయాలు కూడా పంచుకుంటావో వారు కొద్ది సమయం తర్వాత అవన్నీ అందరికీ బయలుపరుస్తారు. తద్వారా నీకు చెప్పలేనంత అవమానం కలుగుతుంది. నీతో స్నేహం చేయాలని నీ యేసు ఎదురు చూస్తున్నాడు గనక ఆయనతో స్నేహం చేయడం మొదలుపెట్టు. ఎంత చెప్పినా వినకుండా లోకంతోనే నీవు స్నేహం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ప్రభు నీకు శత్రువుగా మారతాడు. నీకు అది ఎన్నటికీ కూడా మంచిది కాదు కదా. నీకోసం ప్రాణం పెట్టిన ఆయనే నీకు నిజ స్నేహితులని గమనించు. నీవు ప్రభు యొక్క ప్రేమను ఎప్పటికీ కూడా పొందుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా లోక స్నేహాన్ని విడిచిపెట్టి ఆయనతో స్నేహం చేయడం మొదలుపెట్టు. మంచి నిర్ణయం తీసుకో. ప్రభు నీకు తోడుగా ఉంటాడు. ఆమేన్.